టైం టేబుల్ ప్రకారం ఏం చేయరు కదా అది లిస్టులు అనేటువంటిది.
హ్మ్.
వాస్తవంగా చెప్పాలంటే తెలుగుదేశం జనసేన ఇంకా తేల్చుకోలేకపోతుంటే వీళ్ళు మ్యాక్సిమం పూర్తి చేసి పడేశారు.
అవును. హ్మ్. అవును.
ఇప్పుడు ఐదో లిస్టుతో అయిపోతే దాదాపుగా మిగతా అన్నీ యథాతథంగా ఉన్నట్టే వాళ్ళు, అంతే కదా.
ఆల్మోస్ట్ అయిపోయినట్టే ఇంకా. ఐదు అయిపోతే అయిపోయినట్టే. హ్మ్.
ఇప్పటిదాకా అరవై, ఇంకో పదిహేనో ఏమో పన్నెండో అంటున్నారు అనమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
దాంతో ఇక లాస్ట్ ఏదైతే ఎక్కడెక్కడైతే మార్పు చేర్పులకు సంబంధించిందే ఈ లిస్ట్ అని చెప్తున్నారు.
హ్మ్. హ్మ్.
కసరత్తు మరి అందులో ఒకటేంటంటే కుల సమీకరణాలు చాలా సీరియస్గా చేసుకెళ్తున్నారు.
అవును.
అందులో ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నరసరావుపేట కమ్మ సామాజిక వర్గానికి క్రిందటిసారి ఇచ్చారు.
హ్మ్.
ఈ ట్రిప్ ఎంపీకి వచ్చేటప్పటికి యాదవ్కి ఇవ్వాలి అండి, బీసీకి ఇవ్వాలి.
అవును. అంటే బీసీకి ఇవ్వాలి. హ్మ్.
ఫస్ట్ అక్కడ ఎందుకు ఆలోచించారు, మొత్తం అన్ని సీట్లలో వీళ్ళే ఉంటున్నారు ఓసీలే.
హ్మ్. అవును.
అసెంబ్లీ సీట్లు ఓసీనే ప్లస్ ఇది ఓసీనే, అట్లాగా అక్కడ బీసీలు ఎక్కువగా ఉన్నారు కదా జనం, అక్కడ బీసీకి ఎందుకు ఇవ్వద్దు మనం అనేది jagan ఉద్దేశం.
హ్మ్. హ్మ్.
మరి అప్పుడు బీసీగా పార్టీల తరపున ఎదిగిన నాయకుడు ఎవరు లేరు కాబట్టి ఏం చేయాల్సి వచ్చింది.
అవును.
అందుకని ఇప్పుడు ఏదో ఫస్ట్ పేరేమో బీద మస్తాన్ రావు వాళ్ళ మేనల్లుడిదని వచ్చింది, తర్వాతన ఇప్పుడు అనిల్ కుమార్ యాదవ్ పేరు అనేది వచ్చింది.
హ్మ్. హ్మ్.
ఇట్లాగంటే ముందు అన్ని రకాల కసరత్తులు అయితే చేసుకొస్తున్నాడు. ఇప్పుడు ఎట్లాగే ఒంగోలుకి మాగుంటొద్దు అనుకున్నప్పుడు ఇతను ఎవరు చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి అని చెప్పేసి, అట్లాగే విజయవాడకు వచ్చేటప్పుడు ఉమ్మారెడ్డి వెంకటేశ్వర్ల వాళ్ళ ఎవరు సంథింగ్ వాళ్ళ బంధువు ఎవరు ఇస్తున్నారు అన్నటువంటి ఇట్లాగా.
హుహు. అవును. హ్మ్. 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 అవును. ఆ! హ్మ్. అవును.
అంటే మ్యాక్సిమం కుల సమీకరణాల మీదనే వెళ్తున్నాడు తను.
హుహు. హ్మ్.
అందులో బీసీలకి హై ప్రయారిటీ ఇవ్వడం అనేది.